ఇప్పుడు ఆ బట్టల షాప్లో బట్టలు అమ్ముకునేటోడు కూడా జొమాటోలో స్విగ్గీ బాయ్ కూడా ఇంగ్లీష్ స్పష్టంగా మాట్లాడతాడు. కేటీఆర్ మాట్లాడడంలో వింత ఏముందనేది రేవంత్ చెప్తున్న మాట, సీఎం గారు చెప్తున్నారు.
మరి జొమాటోలో అమ్ముకున్నాడు, స్విగ్గీలో అమ్ముకున్నాడు ఇంగ్లీష్లో మాట్లాడుతున్నప్పుడు అంటుండ్రు కదా, ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నాడు అంతకంటే బాగా మాట్లాడాలి కదా. మరి నీకు బట్టల షాపులు అమ్మేటోడు, లేకుంటే సేల్స్ మ్యాను సే సేల్స్ మ్యాను లేకుంటే సేల్స్ రిప్రజెంటేటివ్, లేకుంటే హోటల్లో పనిచేసేటోడు కూడా, కిరాణా షాప్లో పనిచేసేటోడు కూడా ఇంగ్లీష్ బాగా మాట్లాడుతుండు కదా. మరి ఆ స్థాయిలో మాట్లాడుతున్నప్పుడు, ఆ స్థాయిలోనే మాట్లాడుతున్నప్పుడు ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నోడు ఇంకా బాగా మాట్లాడాలి కదా. అంటే ఇది ఒకరిని కించపరిచి క్రెడిట్ కొట్టేస్తాం, వ్యవస్థ నడిపిస్తాం అంటే ఎక్కువ రోజులు నడవదు. ఇది ఏం నడిపిస్తారు? నేర్చుకోండి, బాగా నేర్చుకోండి, బాగా మాట్లాడండి, బాగా పనిచేయండి. ఒకరిని నిందించి మేము ఎక్కువ రోజులు నడిపిస్తామంటే ఎక్కువ రోజులు నడవదు ఇది. అంటే నువ్వు బట్టల షాపోడు నీకు చిన్న చిన్నగా కనబడుతుండు. ఒక్క టీఆర్ఎస్ పార్టీ నాయకులను, కేసీఆర్ గారిని, కేటీఆర్ గారిని, హరీష్ రావు గారిని మీరు అవమానపరచడానికి ఎంతమందిని అవమానపరుస్తుండ్రు అంటే వాళ్ళ సంస్కారం అది.
ఓకే, ఇప్పుడు ఎట్లా ఉంది ఇప్పుడు గ్యారంటీలు, ఫ్రీ బస్సు అమలు బాగుందా?
గ్యారంటీలు ఏముంది, ఇలా మీరే చూస్తున్నారు కదా, బస్సులో యాభై మంది కూర్చునేటువంటి బస్సులో వంద మంది కూర్చుంటుండ్రు, సీట్లు దొరకక శికలు శికలు బట్టి కొట్టుకుంటుండ్రు. ఇక అదే నిదర్శనం, ఇంకా అంతకంటే నిదర్శనం ఏముంది? కొట్టుకునేటువంటి వీడియోలే వైరల్ అయినాయి కదా, ఇక అంతకంటే ఏముంది? అదే పెద్ద నిదర్శనం.
వాళ్ళు రెండు లక్షల రుణమాఫీ చేశామంటున్నారు. అదేవిధంగా నిన్న అసెంబ్లీ సాక్షిగా Job Calendar రిలీజ్ చేస్తున్నారు. సో బీఆర్ఎస్ పార్టీ నాయకుడిగా ఎట్లా ఉంది, ఎట్లా చూస్తున్నారు?
రుణ రుణ రుణం రుణమాఫీ అనేది ఒక పెద్ద బోగస్. అంటే ముఖ్యమంత్రి గారి డబుల్ స్టాండర్డ్. ఏంది, కేసీఆర్ గారు ప్రభుత్వం ఆ రోజు యాడ్స్ ఇస్తే యాడ్స్కే డబ్బులు ఖర్చు పెడుతుండ్రు అన్నారు.
ఓకే,
ఇలా మీరేం చేస్తుండ్రు? రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పేసి లక్ష రూపాయల రుణమాఫీ చేసి ఆ లక్ష రూపాయలు కూడా ఏం చేసిండ్రు? ఫస్ట్ ఏమో ముప్పై ఐదు వేలు అన్నారు, తర్వాత ముప్పై ఐదు వేల కోట్లు అన్నారు, ముప్పై ఒక వేల కోట్లు అన్నారు, ఇరవై ఐదు వేల కోట్లు ఇచ్చిండ్రు. మేము మహాయంలో ముప్పై తొమ్మిది వేల కోట్లు ఉన్నప్పుడు మరి అంతమందికి ఇచ్చినాము, ఇలా ఎందుకు తగ్గింది? మీరు ఎలక్షన్ల ముంగటి చెప్పలే కదా. అంటే రుణమాఫీ పేరు మీద కూడా రైతులను మోసం చేసిండ్రు. ఇలా లక్ష రూపాయలే ఇచ్చి రెండు లక్షలు యాడ్ ఇచ్చుకున్నారు, రెండు సార్లు ఇచ్చుకున్నారు. లక్ష రూపాయలు ఇచ్చినప్పుడు యాడ్ వచ్చింది, యాభై వేలు ఇచ్చినప్పుడు యాడ్ వచ్చింది, ఇంకో ముప్పై వేలు ఇచ్చినప్పుడు యాడ్ వస్తుంది, మళ్ళీ ఇరవై వేలు ఇచ్చినప్పుడు యాడ్ వస్తుంది. అంటే ఒక యాడ్స్కి ఎన్ని ఖర్చు పెడుతుండ్రు? అప్పుడు కేసీఆర్ గారు ఓటింగ్ పెడితే తప్పైంది, ఇలా మీరు ఓటింగ్ పెడితే ఒప్పు అవుతుంది. ఆనాడు టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వము యాడ్ ఇస్తేనేమో యాడ్స్కే డబ్బులు ఖర్చు పెడుతుండ్రు, ఇలా మీరేం చేస్తుండ్రు? డబల్ డబల్ ఇస్తుండ్రు కదా యాడ్స్, అంటే డబల్ స్టాండర్డ్ మీది కదా. ఇలా రైతు రుణమాఫీ ఎంత మోసమో, రైతు రుణమాఫీ ఎంత మోసమో నిరుద్యోగుల పక్షాన Job Calendar కూడా గంతే మోసం. మీరు Job Calendar ఆనాడు చిక్కడపల్లి లైబ్రరీ సాక్షిగా రేవంత్ రెడ్డి గారు అదేవిధంగా రాహుల్ గాంధీ గారు అక్కడ కూర్చొని ధర్నా చేసి మేము వస్తే రెండు లక్షల ఉద్యోగాలు సంవత్సరం లోపల ఇస్తామని చెప్పిండ్రు. ఎనిమిది నెలలు అయింది, ఒక్క నోటిఫికేషన్ ఇచ్చింది ఈ ప్రభుత్వం?
Okay
ఒక్క నోటిఫికేషన్ ఒక్క నోటిఫికేషన్ ఇవ్వలే. ఇలా మేము ఇచ్చినటువంటి నోటిఫికేషన్లకు, ఇలా మేము ఇచ్చినటువంటి ఉద్యోగాలను మీరు ఆర్డర్ సర్టిఫికేట్ ఆర్డర్ సర్టిఫికేట్లు ఇచ్చి ఇలా మేమే ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చినామని చెప్పుకుంటున్నారు. ఇంకా అంతకంటే దుర్మార్గం ఏమైనా ఉంటుందా? మేము ఇచ్చినటువంటి, మేము నోటిఫికేషన్లు ఇచ్చినాం, మేము ఎగ్జామ్ పెట్టినాం, మేము ఇంటర్వ్యూలు కండక్ట్ చేసినాం. లాస్ట్ ఎలక్షన్ నోటిఫికేషన్ వల్ల మేము జాబు వాళ్ళకు ఆర్డర్ కాపీలు ఇవ్వలేకపోయినాం. మీరు అధికారంలోకి వచ్చి ఇచ్చి అవి మేమే ఇచ్చినాం అంటుండ్రు. ఈ ఇంతకంటే దుర్మార్గం ఏముంటుంది?
okay
నిన్న అసెంబ్లీ సాక్షిగా అనౌన్స్ చేసినటువంటి Job Calendar కూడా Job Calendar కాదు, అదో పెద్ద ఫేక్ క్యాలెండర్, అబద్ధాల క్యాలెండర్, మోసాల క్యాలెండర్, నయవంచన క్యాలెండర్, విద్యార్థులను నట్టేట ముంచినటువంటి మోసం చేసినటువంటి Job Calendar అది.
okay
Job calendar కాదు అది. మీరు మేనిఫెస్టోలో ఏం పెట్టిండ్రో గదే రిలీజ్ చేసిండ్రు. మీరు ఆనాడు ఎలక్షన్ ముందు పేపర్ యాడ్లలో ఏమి ఇచ్చిండ్రో గదే రిలీజ్ చేసిండ్రు. మీరు మేనిఫెస్టోలో పెట్టినటువంటి అంశాలను మాత్రమే ఏ ఏ రోజు ఏ ఏ నెలలో ఏం ఉద్యోగాలు ఇస్తామో చెప్పిండ్రు, గదే రిలీజ్ చేసిండ్రు. డేట్లు మారినాయి, ఏం మారలే అందులో, డేట్లే మార్చుకున్నారు.
okay
ఇలా ఎనిమిది నెలలు అయింది కదా, ఎనిమిది నెలల్లో మీరు మేనిఫెస్టోలో పెట్టినటువంటి అంశాలకు ఒక్కటి, మేనిఫెస్టోలో పెట్టినటువంటి దానికి ఒక్కటి కూడా ఒక్క Job Calendar నోటిఫికేషన్ ఇవ్వలే. మీరు ఫెయిల్ అయిపోయినారు. నిరుద్యోగులను దగా చేసింది, మోసం చేసింది. మీరు నిజంగా Job Calendar అసెంబ్లీ సాక్షిగా చట్టబద్ధత చేస్తామన్నారు, ఏం చేసిండ్రు? చిత్తు పేపర్ తీసుకొచ్చి పెట్టిండ్రు. జా ఎప్పుడైనా అసెంబ్లీలో ప్రవేశపెట్టడానికి ముందు జారీ చేసిన వారు లేకుంటే పలానా ప్రిన్సిపాల్ సెక్రటరీ పలానా డిపార్ట్మెంట్ నుంచి వచ్చింది, వాళ్ళ సంతకం ఉంటుంది. ఏమి లేదనిలా అదే పెద్ద బోగస్, పెద్ద బక్వాస్, నిరుద్యోగులను మోసం చేసిన క్యాలెండర్ అది.
ఓకే ఇప్పుడు రేవంత్ అమెరికా పర్యటన బీఆర్ఎస్ పార్టీ ఎట్లా చూస్తుంది?
గతంలో కేటీఆర్ గారు కానీ ముఖ్యమంత్రి గారు పోయినప్పుడు, విదేశాలు పోయినప్పుడు ఉత్తగా వృధా ఖర్చు అన్నారు. మరి మరి మీరు వృధా ఖర్చా, నిజంగా పెట్టుబడుల కోసం మేము పోయి తెస్తేనేమో వృధా ఖర్చు అన్నారు. మీరు ఆదాని అంబానీతో కుమ్మక్కైనారు అని అని అన్నారు. ఇలా మీరే పోయి మళ్ళీ వాళ్ళతో మాట్లాడుకొని చేస్తూ ఉన్నారు, మరి వాళ్ళకే వదిలేస్తున్నది.
ఓకే, ఇప్పుడు ఎస్సీ వర్గీకరణ సుప్రీం తీర్పు ఎట్లా చూస్తారు సార్?
ఇది వర్గీకరణ దశాబ్దాల కాలంగా ఇక్కడ ఉద్యమాలు జరుగుతున్నాయి.
ఓకే.
తెలంగాణ మాదిగ దండోరా సమక్షంలో అనేక పోరాటాలు, అనేక త్యాగాల వల్ల ముప్పై సంవత్సరాల అనేక సుదీర్ఘమైనటువంటి పోరాటాలకు తెరదించింది, వాళ్ళ కల నెరవేరింది. ఇలా సుప్రీంకోర్టు వర్గీకరణపై ఇచ్చినటువంటి ఒక చారిత్రాత్మకమైనటువంటి తీర్పు అటు ధర్మాసనం సభ్యులకు, అదేవిధంగా వాళ్ళందరికీ కూడా మేము మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఎవరైతే ఉద్యమంలో ఆనాడు ముప్పై సంవత్సరాల నుంచి ఎంఆర్పిఎస్కు వర్గీకరణ జరగాలని కొట్లాడుతున్నటువంటి వాళ్ళందరికీ కూడా, వాళ్ళ ఉద్యమ నాయకులకు, కార్యకర్తలకు, వాటి పార్టిసిపేట్ అయినటువంటి ప్రతి సభ్యునికి కూడా నేను మనస్ఫూర్తిగా వారికి నేను కంగ్రాచులేషన్ చెప్తా ఉన్నాను.
ఓకే
కేసీఆర్ గారు ఆనాడే చెప్పిండు, ఉద్యమ సమయం నుంచే వర్గీకరణపై ఒక శాశ్వత పరిష్కారం కావాలి, నిజంగా కూడా ఈ వర్గాలకు అన్యాయం జరుగుతుంది, శాశ్వత పరిష్కారం వెతకాలనేసి ఉద్యమ సమయం అంటే టీఆర్ఎస్ పార్టీ పెట్టిన నాటి నుంచి బీఆర్ఎస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టినాం. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత మొదటి శాసనసభలో, అసెంబ్లీ సభలో కేసీఆర్ గారి నాయకత్వంలో ఆనాడు అసెంబ్లీ తీర్మానం చేసినాం. అదేవిధంగా రెండు వేల పద్దెనిమిది రెండోసారి అధికారంలోకి వచ్చినాక తీర్మానం చేసినాం, కేంద్రానికి పంపినాం. కేంద్రానికి పంపి కేసీఆర్ గారు స్వయంగా ఆనాడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని కలిసి ఈ ఈ వర్గీకరణపై ఒక శాశ్వత పరిష్కారం వెతకండి, వీటికి శాశ్వత పరిష్కారం ఇవ్వండి, మీరు చొరవ తీసుకోండి, మీరు సహకరించండి అని చెప్పిండు. కేసీఆర్ గారి కృషి కూడా ఉన్నది. కేసీఆర్ గారికి కూడా మేము పర్సనల్గా మేము ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఇట్లా ఎంఆర్పిఎస్ చేసినటువంటి వర్గీకరణ ఉద్యమానికి టీఆర్ఎస్ పార్టీ మొదటి నుంచి వెన్నుదన్నుగా ఉన్నది, అది న్యాయమైన డిమాండ్ అనేసి ఉంది అని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ సంపూర్ణ మద్దతు ఇచ్చింది. అందుకే వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా మేము కంగ్రాచులేషన్ చేస్తాము.